tenali మండలం అంగలకుదురు గ్రామంలోని కొత్త కాలువ సెంటర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ దుర్గాదేవి అమ్మవారి పదమూడవ వార్షిక శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఈ మహోత్సవాలకు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. మండల గ్రామం అంగలకుదురులో కొత్త కాలువ సెంటర్ వద్ద విశేష పూజలు అందుకుంటున్న శ్రీ దుర్గాదేవి అమ్మవారి పదమూడవ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఉత్సవాలకు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం పూజలు చేశారు. మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్కు కనకదుర్గ సేవా సమితి ఘన స్వాగతం పలికింది. దుర్గాదేవి అమ్మవారి విగ్రహాన్ని పరిమిశెట్టి కోటేశ్వరరావు సతీమణి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు అందించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు.
రుద్రాయ ఇదం నమః. ఓం తత్పు ఓం తత్పురుషాయ విద్మహే చక్ర షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. విద్మహే హిరణ్యగర్భాయ ధీమహే తన్నో మ. ఓం నారాయణాయ విద్మహే. స్తాం స్వర్ణవర్ణాం మనోరమాం పూర్ణేందువదనాం గుణారుస్థలా పృథుని తంబిని భుజాకంభుగ్రీవా జంఘాయుగ ప్రభా ఆసి చర్మగదా శూలధనుర్బాణాంకుశాదిన భయంకరీం సురాణాం సురాణామయ భయంకరీ.